Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి పిల్లల కోసం ఎంతో కష్టపడి వంట చేస్తూ ఉంటే ఇకప్పుడు అమర్ బాగీకి thanks చెబుతూ ఉంటాడు. మీరెందుకు నాకు thanks చెబుతున్నారు? మీకోసం నేనేమీ చేయట్లేదే, పిల్లల కోసం ఇది అంటున్నాను. పిల్లల పట్ల మీకు ఎంత బాధ్యత ఉంటుందో తల్లిగా నాకు కూడా అంతే బాధ్యత ఉంటుంది అని చెప్పి బాగి అలా వంట చేస్తూ ఉంటే, మిస్సమ్మ నీకు ఏదైనా సహాయం కావాలంటే చెప్పు, చేస్తానని అమర్ అంటాడు. వద్దులేండి, మీరు జాగింగ్కి వెళ్ళండి, అన్ని పనులు నేను చేస్తాను అని చెప్పి అలా బాగి పిల్లల కోసం వంట చేస్తూ ఉంటుంది. మరోవైపు అమ్మ ఉదయాన్నే రెడీ అయ్యి మిగతా ముగ్గురు పిల్లల్ని నిద్ర లేపుతూ ఉంటుంది. ఇక అలా ముగ్గురు పిల్లలు కూడా నిద్ర లేస్తూ ఉంటారు. అబ్బా అమ్మో, ఎందుకమ్మో అప్పుడే నిద్ర లేపుతున్నావు, కాసేపు పడుకునివ్వని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ముందు మీరు లేస్తారా లేదంటే డాడ్ని పిలుచుకుని రమ్మంటారా? మీరు 5 నిమిషాల్లో లేవకపోతే డాడ్ని పిలుచుకుని వస్తాను అని చెప్పి అమ్మో అంటూ ఉంటే, ఇక అప్పుడు పిల్లల్ని లేపే పద్ధతి ఇదేనా అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. సరిగ్గా నిద్ర లేపితే లేచే మొక్కలేనా మీవి అని చెప్పి ఇక అలా అమ్మో త్వరగా రెడీ అవ్వండి, ఇంకా 5 మినిట్సే ఉంది అని చెప్పి అలా ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళడం కోసం అని చెప్పి అమ్మో మిగతా పిల్లల్ని తొందర పెడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు లేచేసరికి షూస్తో పాటు బ్యాగ్ ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయి. అబ్బా అమ్మో, నువ్వు ఎంత మంచిదానివో, అమ్మలేని లోటుని నువ్వు మాకు తీరుస్తున్నావు. మేము లేచేసరికి మా షూస్ పాలిష్ చేసి రెడీగా పెట్టావు, బుక్స్ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టి సిద్ధంగా ఉంచావు అని అంజు పాప అంటూ ఉంటే, అప్పుడే అక్కడికి వచ్చిన రాథోడ్ ఇవన్నీ చేసింది అమ్మో పాప కాదు, మిస్సమ్మ చేసింది అని చెప్పి అంటూ ఉంటే, అబ్బో నువ్వు చెబితే మేము నమ్మాలా రాథోడ్, మిస్సమ్మకే ఒకరు సహాయం చేయాలి, అటువంటిది మిస్సమ్మ మాకు సహాయం చేసిందంటే నేను ఎలా నమ్మాలని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇవన్నీ మిస్సమ్మ చేసింది అని చెప్పి అమ్ము కూడా అంటూ ఉంటుంది. పోనీ రాథోడ్, వాళ్ళు నమ్మకపోతే ఏంటి, మంచితనం తెలుసుకున్న రోజున ఖచ్చితంగా ఏడుస్తారు అని అమ్ము అంటూ ఉంటే, ఇక అప్పుడు అంజు పాప ఆవిడ గారిని నమ్మితే మాకు ఎటువంటి రిటర్న్ గిఫ్ట్ వచ్చిందో బాగా తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు రాథోడ్ మిస్సమ్మ మంచిది అంజు పాప, మిస్సమ్మ ఏమైనా మీ నాన్నని పెళ్లి చేసుకుని కాజేయాలని చూస్తుందా, లేదంటే మీ నాన్నతో మీ గురించి చాడీలు చెప్పిందా, మరి ఎందుకు మీరు మిస్సమ్మని అంతలా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇక అలా రాథోడ్ అంటూ ఉంటాడు. నువ్వు ఆవిడ గురించి మాకేం చెప్పాల్సిన అవసరం లేదులే రాథోడ్ అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. సరే పదండి, అందరం కలిసి త్వరగా కిందకి వెళ్దాం అని చెప్పి ఇక అలా అమ్ము పాప అందరినీ కూడా కిందకి తీసుకుని వస్తుంది.
బాగి అందరి కోసం అని చెప్పి టిఫిన్ని డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉంచుతుంది. మనోహర్ బాగి వైపు చూస్తూ, అమ్మయ్య దీనికి అట్లన్నీ పోయాయంటే ఇక అమర్ దీనికి సేవలు చేసే అవసరం ఉండదు, వీళ్ళిద్దరినీ కలిసికట్టుగా ఇక నేను చూడలేను అని చెప్పి మనోహరి సంతోషపడిపోతూ ఉంటుంది. మరోవైపు గుప్తా ఆరు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి బాలిక తన పిల్ల పిచ్చుకలు మొదటి రోజు పాఠశాలకు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి కదా, మరి బాలిక ఎక్కడా కనిపించడం లేదేంటి? కొంపు తీసి రాత్రి గోర మళ్ళీ వచ్చి బాలికను గాని బంధించి తీసుకెళ్ళిపోయాడా ఏంటి అని చెప్పి గుప్తా ఆరు కోసం వెతుకుతూ ఉంటాడు. మరోవైపు అమర్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా బాగీతో, మిస్సమ్మ పిల్లలు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నారు కదా, దేవుడికి హారతిచ్చి పిల్లలకు కూడా ఆ హారతి తీసుకొచ్చి ఇవ్వమ్మా అని చెప్పి, అలాగే అమర్ చేతికి అక్షింతలు ఇవ్వు, అమర్ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి దేవుడి దగ్గర హారతిచ్చి పూజ చేసి ఆ హారతి తీసుకొచ్చి పిల్లలకు ఇస్తుంది. తర్వాత అమర్ చేతికి అక్షింతలు ఇస్తుంది. మిస్సమ్మ నువ్వు కూడా వెళ్ళి అమర్ పక్కన నిలబడు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఎందుకండి అని చెప్పి బాగుంటూ ఉంటే అప్పుడు రాథోడ్ వెళ్ళు మిస్సమ్మ అంటూ బలవంతంగా తన చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని తీసుకొని అమర్ పక్కన నిలబెడతాడు. ఇక అప్పుడు తల్లిదండ్రులుగా మీరిద్దరూ పిల్లల్ని ఆశీర్వదించండి అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ గొంతు సవరిస్తూ ఇక బాగి చేతిలో బలవంతంగా అక్షింతలు పెట్టి దీవించమని చెబుతూ ఉంటే ఇక అప్పుడు బాగి సంతోషంగా పిల్లల్ని దీవిస్తూ ఉంటుంది. నలుగురు పిల్లలు కూడా బాగి కాళ్ళకు అమర్ కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే ఇక తల్లిదండ్రుల స్థానంలో అమర్ బాగి ఇద్దరు కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్ము పాప బాగీతో చాలా thanks miss అమ్మ, మా కోసం మాకు ఇష్టమైనవన్నీ ఉదయాన్నే లేచి చేసావు కదా అని చెప్పి, అలాగే మా షూ పాలిష్ చేసావు, బ్యాగ్లో మా బుక్స్ అన్ని కూడా సర్దావు అని అంటూ ఉంటే ఇంత చిన్న పనికి అంత పెద్ద thanks ఎందుకు అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. సరే అంజు పాప, ఇవన్నీ చిన్న పనులే కదా, రేపటి నుండి నువ్వే చేసుకోలే అని రాథోడ్ అంటూ ఉంటే అంజు పాప రాథోడ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆనంద్ ఆకాష్ ఇద్దరు కూడా బాగీకి thanks చెబుతూ ఉంటారు. అప్పుడు బాగీ, నాకు thanks ఏమీ అవసరం లేదు, మీరు బాక్స్లో పెట్టినవన్నీ మిగిల్చకుండా మొత్తం తినేయాలి, అప్పుడే నాకు సంతోషం అని చెప్పి బాగి అంటూ ఉంటే, మిస్సమ్మ నువ్వు అచ్చం మా అమ్మలాగా మాట్లాడుతున్నావు, మా అమ్మ కూడా ఎప్పుడు అంతే, మేము బాక్సులో ఏం పెట్టినా కూడా మిగిల్చొద్దు అని చెప్పేది, ఇప్పుడు నువ్వు కూడా అలాగే అంటున్నావని చెప్పి అలా అమ్ము పాప అంటూ ఉంటే అమర్ అలా బాగి వైపు చూస్తూ ఆరుని గుర్తు చేసుకుంటాడు.
మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ఈ మిస్సమ్మ ఉందన్న విషయాన్ని గుర్తు పెట్టుకోండి. మీకు ఈ మిస్సమ్మ ఏ విషయంలో అయినా అండగా ఉంటుందని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరి పిల్లలు కూడా స్కూల్కి వెళ్తూ ఉంటే మనోహరి వీళ్ళ మధ్య రక్త సంబంధం ఉందని తెలియకముందే వీళ్ళు ఇంతలా కలిసిపోతున్నారు. అదే ఒకవేళ వీళ్ళ మధ్య రక్త సంబంధం ఉందని తెలిస్తే ఇంకెంతలా కలిసిపోతారు. వీళ్ళని విడదీయడం ఎవరి వల్ల కాదు. ముందు ఎంత వీలైతే అంత త్వరగా అమర్ని బాగీని విడదీయాలని చెప్పి మనోహరి అనుకుంటుంది. నలుగురు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం కోసం అని చెప్పి అమర్ రాథోడ్ కారులో వెళ్తూ ఉంటే అప్పుడు మనోహరి, అమర్ నేను కూడా వస్తాను, ఎందుకంటే ఈరోజు పిల్లలకు ఫస్ట్ డే కదా, అడ్మిషన్ ప్రాసెస్ అని చాలా తతంగా ఉంటుంది, ఇక అది నీ ఒక్కడికి మేనేజ్ చేయడం కష్టమవుతుంది, అందుకే నేను కూడా వస్తాను అని చెప్పి అలా మనోహరి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్ బాగీ వైపు చూస్తూ నువ్వు కూడా రావచ్చు కదా మిస్సమ్మ, నీకు అభ్యంతరం లేకపోతే అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు మనోహరి, మిస్సమ్మ ఎందుకులే అమర్, తను ఇంట్లో ఉంటుంది, తనకు ఎందుకు అనవసరమైన ఇబ్బంది అని చెప్పి అంటూ ఉంటే, ఇబ్బందని మనం అనుకుంటే ఎలా మనోహరి, తన అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి కదా, మనమంతట మనమే ఎలా డిసైడ్ చేస్తామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి వైపు చూస్తూ అమర్, మిస్సమ్మ నీకు రావడం ఇష్టమేనా అంత దూరం అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, రాకుండా ఎలా ఉంటానండి, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు అమ్ము పాప, అవును మిస్సమ్మ నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే, ఎందుకంటే మమ్మల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే డాడ్ ఒక్కరు ఉంటే సరిపోదు, మదర్ సంతకం కూడా కావాలి, అందుకే నువ్వు కూడా రావాలి అని చెప్పి అమ్ము పాప అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి బాగి కారెక్కిన తర్వాత తనకి ప్లేస్ లేకపోవడంతో అలా డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటే, సారీ మనోహరి ఆంటీ, మీకు ప్లేస్ లేదు, మీరు వెనకాల కారులో రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అంజు పాప మనోహరి వైపు చూస్తూ, అవునాంటీ కొంతమంది కారు ఎక్కారు కదా, అందుకే మీకు ప్లేస్ లేదు, మీరు వచ్చి కూడా దండగా, మీరిక ఇంటి దగ్గరే ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరిని అవమానిస్తూ, అమ్మ మనోహరి, ఒక్కోసారి మనది కాదనుకున్న దానికోసం ఆరాటపడడం దండగా, అలా ఆరాటపడి అవమానాల పాలు అయ్యే బదులు దాన్ని వదిలేసుకోవడం బెటర్ అని చెప్పి, నేను చెప్పేది సీటు గురించి మనోహరి అని చెప్పి అలా అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరికి చురకలు అంటిస్తూ ఉంటారు. ఇక అమర్, బాగి, పిల్లలు వీళ్ళంతా కూడా చాలా సంతోషంగా స్కూల్లో కారులో వెళ్తూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆరు ఏమో అలా పిల్లలు వెళ్తూ ఉంటే వాళ్ళకి బాయ్ చెబుతూ ఒక దగ్గర నిలబడి ఉంటుంది. ఇక అక్కడ చెట్టు కొమ్మలు ఊగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ బాలిక ఇక్కడే ఉంటుంది, ఎందుకంటే తన పిల్ల పిచ్చుకలు మొదటి రోజు స్కూల్కి వెళ్తూ ఉంటే అప్పుడు ఈ బాలికకు ప్రతిసారి ఎదురు రావడం అలవాటు కదా, ఆ అలవాటు ప్రకారమే ఇక్కడే ఉండుంటుంది అని చెప్పి బాలిక నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నానేమో మన ఆరు గనక బతికుండుంటే పిల్లలకు ఖచ్చితంగా ఎదురొచ్చి ఉండేది అని చెప్పి ఆరుని గుర్తు చేసుకుంటారు. ఇక అప్పుడు గుప్తా ఆరుతో, బాలిక, ఆ విధిరాత మనోహరి గోర నేను మా యమధర్మరాజు ఇలా ఎంతమంది వచ్చినా కూడా నిన్ను నీ కుటుంబాన్ని నుండి వేరు చేయలేము. ఆఖరికి మరణం కూడా మిమ్మల్ని వేరు చేయలేదు. మీది ప్రేమ అనాలో పిచ్చి అనాలో ఏమీ తెలియట్లేదు. వచ్చే జన్మలో అయినా నువ్వు ఈ ప్రేమను సంపూర్ణంగా పొందాలని నేను ఆశిస్తున్నానని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటాడు. మరోవైపు రామ్మూర్తి స్కూల్లో జాయిన్ అవ్వడం కోసం అని చెప్పి ప్రిన్సిపల్ పర్మిషన్ కోసం తన క్యాబిన్కి వెళ్తాడు. ఇక అప్పుడు ప్రిన్సిపల్ మేడం రామ్మూర్తి మీద అరుస్తూ, అయినా ఏంటయ్యా నువ్వు ఆరోగ్యం బాగోలేనప్పుడు ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఎందుకు ఇలా వస్తున్నావు? అయినా నువ్వు పైకి అమాయకుడిలాగా కనిపిస్తావు కానీ నువ్వు మామూలోడివేం కాదు. నీ కూతుర్ని కోటీశ్వరుడైన అమరేంద్రకిచ్చి పెళ్లి జరిపించావు కదా, మరి అంత డబ్బులున్న ఇంటికి నీ కూతుర్ని పంపించి ఇంకా ఇంత చిన్న ఉద్యోగం కోసం ఎందుకు పాకులాడుతున్నావని చెప్పి అరుస్తూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, ఆడపిల్ల సొమ్ము తినాలనుకునేవాణ్ణి నేను కాదు మేడం, మధ్యతరగతి కుటుంబానికి చెందిన నేను నా కూతురు సంతోషంగా ఉంటే చాలని అనుకుంటాను కానీ తన దగ్గర నుండి రూపాయి కూడా ఆశించను అని చెప్పి అంటూ ఉంటే ఈ ప్రవచనాలకు ఏం తక్కువ లేదు, వెళ్ళి పని చూసుకో అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అరుస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి దండం పెట్టి బయటకు వచ్చి, బాగి ఇప్పుడు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడానికి రాకపోతే బాగుండు, బాబుగారు ఒక్కరే వస్తే బాగుండు, మళ్ళీ ఆరోగ్యం బాగోలేకపోయినా నేను ఇలా స్కూల్లో జాయిన్ అయ్యానన్న విషయం బాగీకి తెలిస్తే బాధపడుతుందని చెప్పి రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో అయితే రామ్మూర్తికి బాగా దగ్గొస్తూ ఇక నోట్ల నుండి రక్తం వస్తూ ఉంటుంది. మరి ఆ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.